మీనా ముందు కూర్చొని అందర్నీ పిలుస్తూ ఉంటుంది.
రావాలమ్మా రావాలి, తాజా తాజా పచ్చళ్ళు. మీ కళ్ళ ముందే మీకు ఏ పచ్చడి కావాలంటే ఆ పచ్చడి మీకు పెట్టివ్వగలము. మా వద్ద చింతకాయలు, ఉసిరికాయలు, మామిడికాయలు, పండు మిరపకాయలు, గోంగూర, టమాటా ఇలాంటి ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. మీకు ఏది కావాలో ఆ పచ్చడి స్వయంగా నేనే తయారు చేస్తాను. ధర కూడా చాలా తక్కువ. రావాలమ్మా రావాలి
అంటూ కేకలు వేస్తూ ఉంటుంది. ఇంతలో రోజా అనే ఆమె అక్కడికి వచ్చి,
నాకు ఒక కేజీ టమాటా పచ్చడి, ఒక కేజీ మామిడికాయ పచ్చడి పెట్టండి. సరే సరే అండి, వాటికి కావాల్సిన పదార్థాలన్నీ రాసేస్తాను. ఈ మూల మీద సందు చివరన ఒక కొట్టు ఉంటుంది, అక్కడికే వెళ్ళి తీసుకోండి. నా పేరు చెబితే కొంచెం తక్కువకే ఇస్తారు.
అందుకు రోజా సరే అని చెప్పి లిస్టు రాయించుకొని అక్కడి నుంచి ఆమె చెప్పిన కొట్టు దగ్గరికి వెళ్తుంది. అక్కడున్నామె ఎవరో కాదు, సూరమ్మ, మీనా అత్తగారు. ఆమెను చూసి రోజా ఆశ్చర్యపోతుంది.
మీరే కదా నాకు గుడి దగ్గర పచ్చళ్ళు ఈమె బాగా పెడుతుందని చెప్పారు. అవునమ్మా, నేనే చెప్పాను. తను ఎవరో కాదు, నా కోడలు. పచ్చళ్ళ వ్యాపారం మొదలుపెట్టింది. అందరిలాగా కాకుండా తను స్వయంగా వాళ్ళ కళ్ళ ముందే పచ్చడి పెట్టిస్తుంది. ఈ ఆలోచన చాలా బాగుందండి. అత్తా కోడలు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ బాగా డబ్బు సంపాదిస్తున్నారనుకుంటా. ఆ మా సంపాదన గురించి చెప్పేదేముంది, సంపాదించేది పది రూపాయలు, ఖర్చు చేసేది వంద రూపాయల్లో ఉంటుంది మా పని. అయ్యో సరేలేండి, ఇందులో ఉన్నదివ్వండి. మీ కోడలు చేసిన పచ్చడి కనుక బాగుంటే మా చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఈ విషయం గురించి తప్పకుండా చెబుతాను. తప్పకుండా చెప్పమ్మా, మా వ్యాపారం కూడా కొంచెం కొంచెం పైకి లేస్తుంది ఇప్పుడిప్పుడే.
రోజా అందుకు సరే అంటుంది. తర్వాత తనకు కావలసినవన్నీ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తనకు కావలసిన పచ్చళ్ళని మీనా చేత పెట్టించుకొని అక్కడి నుంచి వాటిని తీసుకొని వెళ్ళిపోతుంది. అలా ప్రతిరోజు కూడా కస్టమర్లతో బాగా బిజీ అయిపోతారు అత్త కోడళ్ళిద్దరు కూడా. అలా ఉండగా కాంతమ్మ మరియు లక్ష్మి ఇద్దరు కూడా కారులో వెళ్తూ రోడ్డు పక్కనున్న మీనాను చూస్తూ కొంచెం ముందుకు వెళ్తారు.
అమ్మాయి లక్ష్మి, అక్కడ కూర్చున్నామే ఎవరో గుర్తుపట్టావా? లేదమ్మా, గుర్తుపట్టలేదు. ఎవరనుకుంటున్నావు? నీకు సంబంధం కోసం వచ్చారు కదా వాళ్ళ కోడలు. ఆ వినయ్ని నువ్వు గనక పెళ్లి చేసుకున్నట్టయితే దానిలాగా పచ్చళ్ళు పెట్టుకుంటూ బతికేదానివి. పైగా నువ్వు ఆ అబ్బాయిని ప్రేమించావు కూడా, పెళ్లి చేసుకుంటానని కూడా అన్నావు. ఒకవేళ చేసుకుంటే నీ బ్రతుకు ఇలాగే ఉండేది. చేసుకోకపోవడం మంచిదైంది. ఒకసారి వెళ్ళి పలకరిచ్చేద్దాం పద.
అందుకు ఆమె సరే అని కారు ఆపి ఆమె దగ్గరికెళ్తుంది.
చెప్పండమ్మా, ఏం పచ్చళ్ళు కావాలి?
పచ్చళ్ళ సంగతి సరే గాని ముందు మీ అత్తగారు ఎక్కడున్నారు చెప్పు. మీ అత్తగారికి మేము కావాల్సిన వాళ్ళంలే.
ఈ వీధి చివరన పచారి కొట్టు ఒకటి ఉంటుంది. అక్కడ మా అత్తగారుంటారు. అక్కడికి వెళ్ళి కొనండి.
మేం వెళ్ళడం కాదు, ఫోన్ చేసి ఆమెని ఇక్కడికి రమ్మని చెప్పు. ఎవరు ఏంటని అడిగితే బాగా కావలసిన వాళ్ళమని చెప్పు.
అందుకు మీనా కొంచెం ఆశ్చర్యంగానే సరే అని ఆమెకు ఫోన్ ఇస్తుంది. జరిగిన విషయమంతా చెబుతుంది. దానిని విన్న సూరమ్మ కూడా ఎవరా అంటూ అక్కడికి వస్తుంది. వచ్చి రాగానే వాళ్ళని చూసి మనసులో
వీళ్ళేంటి ఇక్కడున్నారు? అవమానించడం కోసమే నన్నిక్కడికి పిలిచారనుకుంటా
అనుకుంటూనే వాళ్ళని పలకరిస్తుంది.
పాపం, ఒకరు పచారీ కొట్టు, ఇంకొకరు పచ్చళ్ళ కొట్టు పెట్టుకుని బతుకుతున్నట్టున్నారే.
మేము దొంగతనం చేసి ఇంకేదైనా చేసి బతకడం లేదు. నీతి నిజాయితీతో వ్యాపారం చేసుకొని బతుకుతున్నాం.
డబ్బు లేకపోయినా పొగరు మాత్రం బాగానే ఉంది.
మీరెవరో మాకు తెలియదు, కానీ మా అత్తగారితో ఇలా మాట్లాడటం నాకస్సలు నచ్చలేదండి.
అబ్బో, వచ్చిందండి వయ్యారి చెప్పడానికి. చిన్న పెద్ద గురించి నువ్వు నాతో మాట్లాడకమ్మా. ఊరికే జరుగుతుందలా చూస్తూ ఉండు.
వాళ్ళ మాటలు మీనాకు అసలేమాత్రం నచ్చలేదు. మీనా చాలా చిరాగ్గా,
అత్తయ్య, ఎవరత్తయ్య వీళ్ళసలు?
నిన్ను ఇంటికి కోడలుగా చేసుకోకముందు మొదట వీళ్ళింటికెళ్ళాం. అప్పటికే ఈ లక్ష్మి మన రాజుని ప్రేమిస్తున్నానని చెప్పింది. కానీ వాళ్ళమ్మకి ఇష్టం లేదు. ఎందుకంటే మనకి డబ్బు లేదని, అబ్బాయికి ఉద్యోగం ఒక్కటే ఉంటే సరిపోదని మమ్మల్ని అవమానించి పంపించేశారు. ఇప్పుడేదో డబ్బు నా కుటుంబానికి కోడలుగా చేసినట్టుంది. అందుకే ఇలా మాట్లాడుతున్నారు.
నిజమే మీరు చెప్పింది. మీ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే నాకు కూడా ఇలాంటి కథే పట్టేదనుకుంటా. అందుకే నేను చేసుకోలేదు. అవుననుకుంటా. సరే, పాపం ఇద్దరూ ఎక్కడికో వెళ్తున్నారు. మీ మొగుడు గారు రాలేదా?
ఆయనేమి నీ మొగుడులాగా ఖాళీగా ఉంటాడనుకున్నావా? ఆయనకు వంద పనులుంటాయి.
అయ్యో, ఆ పనుల్లో పడి మిమ్మల్ని పట్టించుకోవడమే మానేశాడనుకుంటా. నా మొగుడైతే అలా కాదు. ఎన్ని పనులున్నా నాకివ్వాల్సిన సమయం నాకిస్తాడు. నాతో ఎక్కడికైనా వస్తాడు. ఎప్పుడూ నాకు తోడు నీడగా ఉంటాడు. నేనెప్పుడూ తన ప్రేమలో చాలా సంతోషంగా ఉన్నాను. ఆ మాట నువ్వు చెప్పు.
ఆ మాట వినగానే లక్ష్మికి ఏం చెప్పాలో అర్థం కాదు.
ఏంటి నోట మాట రావటం లేదు? సంతోషంగా ఉండటం అంటే డబ్బులుండటం కాదు. తాళి కట్టినవాడు తనకి తోడు నీడగా ఎప్పుడూ పక్కనే ఉండటం. అలా అని పనిపాట మానేసి కొంగు పట్టుకుని తిరగటమని కాదు. ఆయన బాధ్యతల్ని నిలబెట్టుకోవటం. ఇప్పుడు చెప్పు, డబ్బుల్లో సంతోషాన్ని వెతుక్కుంటున్న నువ్వెక్కడా? ఆయన ప్రేమలో సంతోషంగా కంటతడి పెట్టకుండా బ్రతుకుతున్న నేనెక్కడా?
అని అనడంతో వాళ్ళిద్దరూ కూడా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా కారు కొంచెం ముందుకు వెళ్తుంది. ఇక్కడ అత్త కోడళ్ళు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.
నువ్వేం బాధపడకమ్మా, అదంతే, డబ్బున్న పొగరు చూపించింది. ఏదేమైనా నువ్వు నిజాలు మాట్లాడి దానికి బుద్ధి వచ్చేలా చేసావు
అని కారు లోపలికి వచ్చి అక్కడున్న పచ్చళ్ళని కూడా నాశనం చేస్తుంది. కొట్టు మొత్తాన్ని ధ్వంసం చేస్తుంది. వాళ్ళిద్దరూ భయంతో పక్కకు వెళ్తారు. కారులో ఉన్న లక్ష్మి,
అయ్యో, అన్నీ నాశనమైపోయాయా? ఇదిగో డబ్బు తీసుకో, వీటితో మళ్ళీ కొత్తగా వ్యాపారం మొదలు పెట్టండి
అంటూ డబ్బు కట్టని విసిరేసి వెళ్తుంది. మీనా డబ్బు తీసుకుని,
మరేం పర్వాలేదత్తయ్యా, వాళ్ళు చేసిన నష్టానికి ఏదో ఒక రోజు వాళ్లే అనుభవిస్తారు. నేను ఈ డబ్బు తీసుకోకుండా లక్ష్మీదేవిని అవమానపరచలేను, నష్టాన్ని పూడ్చకుండా ఉండలేను
అని చెప్పి డబ్బు తీసుకుని ఇక తర్వాత అక్కడ బలంగా ఉండేలాగా కొట్టును ఏర్పాటు చేస్తుంది. మళ్లీ దానిని ఏర్పాటు చేయడానికి వారం రోజులు పడుతుంది. వారం రోజుల తర్వాత కోడలు మళ్లీ పచ్చళ్ల వ్యాపారం మొదలుపెట్టిన సమయంలో మళ్లీ లక్ష్మి వచ్చి కారుతో దానిని ధ్వంసం చేసి మళ్లీ డబ్బు విసిరేసిపోతుంది. మీనా డబ్బు తీసుకొని మళ్లీ పనులు మొదలు పెడుతుంది. అలా నాలుగైదు సార్లు జరుగుతూనే ఉంటుంది. వాళ్ళ దెబ్బకి బాగా విసిగెత్తిపోయిన మీనా భర్తతో జరిగిన విషయమంతా చెప్పి చాలా బాధపడుతుంది. సరే, నువ్వేం బాధపడకు, ఎందుకంటే డబ్బుందని పొగరు చూపిస్తుంది కదా, ఆమె గురించి వదిలేయ్. ఇప్పుడు వ్యాపారమంటావా? నీ వ్యాపారం రోడ్డు మీద ఉంది కాబట్టి ఆమె అలా చేస్తుంది. అదే మన ఇంట్లోనే వ్యాపారం చేసుకుంటే మన ఇంటిని ధ్వంసం చేయలేదు కదా
నాకర్థమైందండి మీరు ఏం చెబుతున్నారో. ఈ రోజు నుంచి వ్యాపారం మనింట్లోనే చేస్తాను
అని ఇంట్లోనే వ్యాపారం మొదలు పెడుతుంది. ఆ రోజు లక్ష్మి కారులో అక్కడికి వచ్చి అక్కడ వ్యాపారం పెట్టకపోవడంతో
నాకు భయపడేలా చేసింది
అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళి మీనా అన్న మాటలే పదే పదే గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది.
ఆలోచిస్తుంటే మీనా చెప్పింది నిజమే అనిపిస్తుంది. తనకి తోడుగా తన భర్త ఉన్నాడు, నాకు తోడుగా ఎవరున్నారు? ఎప్పుడూ తన వ్యాపారాలతో బిజీగా ఉన్న నా భర్త అసలు ఎప్పుడు నాతో గడపడానికి సమయం ఇచ్చాడు
అంటూ ఏడుస్తూ ఉంటుంది. దాన్ని గమనించిన తల్లి,
ఏమైంది లక్ష్మి, ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మా, మనకున్న డబ్బు వల్ల నువ్వు సంతోషంగా ఉన్నావా?
అవునమ్మా, సంతోషంగానే ఉన్నాను. నువ్వు సంతోషంగా లేవా ఏంటి?
ఇన్ని రోజులు సంతోషంగా ఉన్నానని అనుకున్నానమ్మా, కానీ ఆలోచిస్తే అది నిజం కాదనిపిస్తుంది. ఆ మీనా చెప్పిన మాటలు నాకు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తూనే ఉన్నాయి.
దాని మాటలు పట్టించుకోకు తల్లి, వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి అలా మాట్లాడుతున్నారు. నువ్వు లక్షణంగా బతుకుతున్నావు, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి.
లేదమ్మా, నేను సంతోషంగా లేను, అలా ఉన్నానని అనుకుంటున్నాను అంతే
అని ఏడుస్తూ ఉంటుంది. ఇకప్పుడు తన భర్తకు ఫోన్ చేస్తుంది.
ఇక అతను ఫోన్ లిఫ్ట్ చేయడు. దాంతో తను బాధగా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. లక్ష్మి తన మనసులో ప్రతిరోజూ బాధపడుతూనే ఉంది. ఇదిలా ఉండగా మీనా పచ్చళ్ల వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. అందరూ కూడా పచ్చళ్ల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళు కొంచెం అడ్వాన్స్గా పచ్చళ్ళు ప్యాకింగ్ చేసి షాపులకు కూడా పంపించడం చేస్తూ ఉంటారు. మీనా ఇంట్లో పచ్చళ్ళు తయారు చేస్తే సాయంత్రానికి తన భర్త వచ్చినప్పుడు ఇద్దరూ కలిసి ప్యాకింగ్ చేసి ఇద్దరూ కలిసి బండి మీద ఊర్లో చుట్టుపక్కల షాపులకు వెళ్ళి వాటిని వాళ్ళకిచ్చి వస్తూ ఉంటారు. ఎప్పటిలాగే వాళ్ళు అలా వాటిని చేస్తూ ఉండగా దాన్నంతా లక్ష్మి చూస్తుంది.
చిలక గోరింకల్లాగా వాళ్ళెంత సంతోషంగా ఉన్నారు. నేను తనని చేసుకుంటే అంతే సంతోషంగా ఉండేదాన్ని కదా. డబ్బు డబ్బు అని ఎప్పుడూ ఆ డబ్బు లోకంలోనే ఉండిపోయి నిజమైన సంతోషానికి దూరమైపోయాను. పైగా మీనాని కూడా ఎన్నెన్నో మాటలని చాలా ఇబ్బంది పెట్టాను
అంటూ చాలా బాధపడుతూ మీనా దగ్గరికి వెళ్తుంది.
మీనా, నా అహంకారం పక్కన పెట్టి ఆలోచించాను. నువ్వు చెప్పింది అక్షరాల నిజమే. నీ భర్తతో నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు. కానీ నేనలా లేను. నేను చేసిన ప్రతిదానికి క్షమాపణ కోరుకుంటున్నాను. నిన్నిబ్బంది పెట్టాలన్నది నా ఉద్దేశం కాదు, కానీ కోపాన్ని తట్టుకోలేక విచక్షణారహితంగా అలా చేశాను. నన్ను క్షమిస్తావా?
అని అంటుంది.
లక్ష్మి, జరిగిన దాని గురించి నేను ఎప్పుడో మర్చిపోయాను. నువ్వు కూడా మర్చిపో
అని అనడంతో లక్ష్మి సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మీనా తన వ్యాపారం తను చేసుకుంటూ సంతోషంగా తన భర్తతో ఉంటుంది. కొన్ని సంవత్సరాలకే వాళ్ళు పెద్ద పచ్చళ్ల ఫ్యాక్టరీని పెట్టి ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ బాగా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఎంత డబ్బు సంపాదించినప్పటికీ భార్యాభర్తలు ఎప్పుడూ కలిసే ఉంటారు. కానీ వాళ్ళ మధ్య ఎలాంటి విభేదాలు ఉండవు. వాళ్ళ ప్రేమకు తోడుగా ప్రియా అనే పాప కూడా ఉండడంతో వాళ్ళ కుటుంబం మరింత సంతోషంగా మారుతుంది. ఆ విషయాలన్నీ తెలుసుకుంటున్న లక్ష్మి ఆమె మనసులో బాధపడుతుంది. అప్పుడు తల్లితో ఆ విషయాలన్నీ చెప్పుకుంటూ,
ఇప్పుడు మనకంటే ఎక్కువ డబ్బు వాళ్ళు సంపాదిస్తున్నారమ్మా. కానీ వాళ్ళు విడిపోలేదే, సంతోషంగా ఉన్నారు. అన్నీ కలిసిమెలిసి చేసుకుంటున్నారు. ఇదంతా కేవలం నువ్వు చేసిందే కదమ్మా. డబ్బు ముసుగులో పడి నా జీవితాన్ని నాశనం చేశావు. ఇప్పుడు నీతో పాటు నేను కూడా బాధను అనుభవిస్తున్నానమ్మా
అంటూ కృంగిపోతుంది. ఆ మాటలకు తల్లి కూడా చాలా బాధపడుతుంది. భగవంతుడా, ఎందుకు నా కూతురికి ఇలాంటి రాత రాశావని బోరున విలపిస్తుంది. పప్పుగాడి న్యూ అడ్మిషన్. అత్తాకోడలిద్దరూ కూడా చాలా హడావిడిగా ఫంక్షన్కి వెళ్తారు. అక్కడ భోజనం చేస్తుండగా ఇద్దరాడవాళ్లు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
వదినా, మీ పిల్లలు కూడా అన్యాయ ఇంటర్నేషనల్ హై స్కూల్లో చేర్పించండి.
ఏంటోదినా, పేర్లోనే అన్యాయమని ఉంది.
పేర్లోనే ఉంటుంది అన్యాయం, వాళ్ళు చేసే పనిలో కాదు. మా అమ్మాయి ఫస్ట్ క్లాస్ అయిపోయింది. మూడున్నర లక్షల ఫీజు కట్టాం. ఇప్పుడు రెండో క్లాస్కి వెళ్తుంది. ఇప్పుడు మా అబ్బాయిని నర్సరీలో వేయాలనుకుంటున్నాం. లక్ష రూపాయలట ఫీజు. ఎందుకంటే మా అమ్మాయి కూడా అక్కడ చదువుతుంది కాబట్టి.
చాలా మంచిదొదినా, నా దగ్గర డబ్బులున్నప్పుడు ఆ స్కూల్లోనే చేర్పిస్తాను
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా మీనా సూరమ్మ మాటలన్నీ వింటూ ఉంటారు.
వీలు చూసుకొని అక్కడే చేర్పించండి వదినా. ఎందుకంటే మా అబ్బాయి ఎంత షార్పుగా ఉన్నాడంటే ఆరెంజ్ అంటే ఆరెంజ్ని, బ్లాక్ అంటే హెయిర్ని, రెడ్ అంటే ఆపిల్ని పట్టుకుంటున్నాడు తెలుసా?
అవునా? మన పప్పుగాడున్నాడు, ఎప్పుడు పప్పు సుద్దలాగా ఇంట్లోనే ఉంటాడు. క్యారెట్ తెమ్మంటే కాకరకాయ తీసుకొస్తాడు, ఒకటి తెమ్మంటే ఇంకోటి తెస్తాడు.
అయితే ఈసారి మనవడిని కూడా ఆ స్కూల్లోనే చేర్పిద్దాం. డబ్బులు ఎంతైనా పర్వాలేదు, ముందు అడ్మిషన్లున్నాయో లేదో కనుక్కుందాం.
అందుకు మీనా సరే అని చెబుతుంది. తర్వాత వాళ్ళు భోజనం చేసి హడావిడిగా ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అత్తాకోడలిద్దరూ బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఆ స్కూల్కి కాల్ చేయమని అడుగుతుంది అత్తగారు. వెంటనే మీనా గూగుల్లో స్కూల్ పేరు టైప్ చేసి అక్కడున్న రిసెప్షన్ నంబర్కి కాల్ చేస్తుంది.
నమస్కారమండి, నేను మీకు ఏ విధంగా సహాయం చేయగలను?
మాకు కొన్ని అప్పులున్నాయండి. అందుకే మేము అబ్బాయిని మీ స్కూల్లో చేర్పిద్దామనుకుంటున్నాం. మా అబ్బాయి బాగా చదువుకొని ఉద్యోగం వచ్చిన తర్వాత మీ ఫీజు, మా అప్పులు మొత్తం రెండు తీర్చేస్తాడు. మీకు దానికి ఓకేనా?
అలాంటి గొప్ప ఆఫర్స్ మేమింకా తీసుకురాలేదు మేడం.
మరి ఏ విధంగా సహాయం చేయగలనని అడిగారు కదా, ఈ విధంగా సహాయం చేస్తారేమో అని అడిగానులేండి, తప్పుగా అనుకోవద్దు.
పర్వాలేదు మేడం. అడ్మిషన్ ఎవరికి, మీకా మీ అబ్బాయికా?
ఏంటి, నాకు కూడా అడ్మిషన్ ఇస్తారా మీ స్కూల్లో?
మాది ఇంటర్నేషనల్ హై స్కూల్ మేడం, డబ్బులు కడితే ఎవరికైనా ఇస్తాము.
వావ్, మంచి స్కూల్లాగా ఉంది. పప్పు అని మా అబ్బాయి ఉన్నాడండి. వాడిని ఫస్ట్ క్లాస్కి మీ స్కూల్లో చేర్పిద్దామనుకుంటున్నాం. ఫీజు ఎలా ఉంటుంది?
అవన్నీ డైరెక్ట్గా మీరు ఇక్కడికి వస్తే మాట్లాడుకుందాం మేడం, ఫోన్లో మాట్లాడటం కష్టం.
అందుకు మీనా సరే అడ్రస్ పంపించండి, నేను వస్తాను అని అంటుంది. ఇంతలో ఫోన్ కట్ అవుతుంది. మీనా హలో అంటుంది. మళ్ళీ తిరిగి కాల్ చేస్తే, మీ ఖాతా బ్యాలెన్స్ ముగిసిన కారణంగా మీరు ఈ కాల్ చేయలేకపోతున్నారు, రీఛార్జ్ చేసి కాల్ని కొనసాగించండి.
ఏంటే, నిన్నే కదా రీఛార్జ్ చేశాము, అప్పుడే అయిపోయిందంటారేంటి?
అమ్మా, ఇంటర్నేషనల్ స్కూల్కి కాల్ చేశారు కదా, అందుకే బ్యాలెన్స్ అయిపోయిందనుకుంటా. వాళ్ళది ఇంటర్నేషనల్ కనెక్షన్ ఏమో
అమ్మో, నా బంగారు మనవడికి ఎన్ని తెలివితేటలో. అదే నిజమనుకుంటా. మళ్ళీ రీఛార్జ్ చేసి కాల్ చెయ్యి
అని మీనాతో అంటుంది. మీనా రీఛార్జ్ చేసి మళ్ళీ కాల్ చేస్తుంది.
మేడం, మీ దాంట్లో రీఛార్జ్ అయిపోయినట్టుంది మేడం, అందుకే కాల్ కట్ అయిపోయింది. మాది ఇంటర్నేషనల్ కాల్ కదా.
ఇంటర్నేషనల్ కాల్ అంటే మీరు లోకల్లోనే ఉన్నారు కదా, అప్పుడది ఇంటర్నేషనల్ కాల్ ఎలా అవుతుంది?
అదంతే అవుతుంది మేడం, మీరు అర్థం చేసుకోవాలి అంతే.
సరే అండి, నాకు ఈ నంబర్కి అడ్రస్ పంపించండి. అక్కడికి వచ్చి బేరాలు మాట్లాడుకుందాం.
ఏంటి మేడం అన్నారు?
అదే అండి, వివరాలు మాట్లాడుకుందామని అంటున్నాను.
అందుకు రమ్య సరే అని చెప్పి అడ్రస్ పెడుతుంది. కొంత సమయం తర్వాత ముగ్గురు కూడా ఆ స్కూల్కి వెళ్తారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత,
ఇందాక ఫోన్ చేసింది నేనేనండి.
అవునా, కూర్చోండి. మీ అబ్బాయిని ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో చేర్పించాలనుకుంటున్నారు కదా?
అవునండి.
ఈ ఏడాది ఫీజులన్నీ చాలా తగ్గించామండి. ఫస్ట్ క్లాస్ ఫీజు ఇప్పుడు జస్ట్ రెండున్నర లక్షలే.
ఓ, చాలా చీప్ అండి.
ఎస్ మేడం, చాలా చీప్. అన్నట్టు అబ్బాయిని బస్కి పంపిస్తారా లేకపోతే మీరే డ్రాప్ చేస్తారా?
కొంచెం లాంగ్గానే ఉంది కదండి, బస్సుకి పంపిస్తాం. బస్సు ఫీజు ఎంతండి?
జస్ట్ వన్ లాక్ ఓన్లీ అండి.
వన్ లాక్ ఓన్లీనా? మా ఆయన రోజు వెండి ఇక్కడ వదిలిపెట్టినా కూడా పెట్రోల్కి దానిలో సగంలో సగం కూడా అవ్వదనుకుంటా. ఓ, చాలా చీప్ అండి. ఏంటత్తయ్య, వన్ లాక్ బస్ ఫీజు అంటే చాలా చీపా? ఇందాక రెండున్నర లక్షలంటే నువ్వు చీప్ అనగాలేంది, నేను లక్ష రూపాయలకి చీప్ అంటే వచ్చిందా?
మేడం, చెవులు ఎక్కువగా కొరుక్కోకండి, తెగి కింద పడిపోతాయేమో. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను.
స్కూల్ టైమింగ్స్ ఏంటండి?
ఉదయం ఆరు గంటలకే బస్సు వస్తుంది. మీ అబ్బాయిని బస్సులో పడేయండి. సాయంత్రం ఏడు గంటల దాకా వాణ్ణి తోముతూనే ఉంటాము. ఐఏఎస్ఓ ఐపీఎస్ఓ ఏదో ఒకటి చేసేదాకా మేము అస్సలు వదిలిపెట్టమండి. వాడు మెంటల్ ఎక్కిపోయినా, మెంటల్ ప్రెషర్ పడినా సరే టాప్ ర్యాంక్ కొట్టేంత వరకు కూడా వదిలిపెట్టం. మెంటల్ ప్రెషర్ని తట్టుకోలేక పారిపోతే మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి జైల్లో పడేస్తాం.
ఆ మాట వినగానే వాళ్ళు విని షాక్ అవుతారు.
అదే అదే జైలంటే స్కూల్లో జాగ్రత్తగా చూసుకుంటామని అర్థం.
అంటే మా అబ్బాయిని ఇప్పుడు పంపిస్తే మా వాడు ఏ ఐఏఎస్ఓ లేదా ఐపీఎస్ఓ అయ్యేంత వరకు మొత్తం మీరే చూసుకుంటారనమాట. మరి ఇంకా ఇంటికి కూడా పంపించరా?
మీరు జోకులు బాగా వేస్తున్నారు మేడం. ఉదయం ఆరు గంటలకే బస్ పికప్ చేసుకుని సాయంత్రం ఏడు గంటల వరకు మీ అడ్రస్లో దించేస్తుంది.
నా కోడలు నిద్ర లేచేటప్పటికే తొమ్మిది అవుతుంది. ఇంకా వాడికి ఏం వండి పెడుతుంది?
మీలాంటి లేజీ ఫెలోస్కి మా దగ్గర క్రేజీ ఆఫర్స్ ఉన్నాయి.
మీనా అత్తగారి వైపు ఒక ఉరుము చూస్తుంది.
మేడం, తప్పుగా అనుకోకండి మేడం గారు, ఉన్నదే చెప్పారు కదా. ఆఫర్ ఏంటంటే ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్ అన్నీ కూడా మేమే చూసుకుంటాం.
దానికి ఎంత అవుతుందో?
దానికెంత మేడం, జస్ట్ టూ లాక్స్ అంతే. మరి ఇంటర్నేషనల్ స్కూల్ కదా మేడం, బందోబస్తు చాలా ఉంటుంది, ఫుడ్ ఐటమ్స్ కూడా చాలానే ఉంటాయి.
ఆ మాట వినగానే, ఏంటి ఫుడ్ ఐటమ్స్ చాలా ఉంటాయా? ఏముంటాయి? లిస్ట్ చెప్తారా?
ఓ తప్పకుండా బాబు. Monday egg fried rice Manchuria టిఫిన్లో పెడతాం. పాలు, గుడ్డు, బ్రెడ్ మంగళవారం. బుధవారం పస్తులుండాలి, ఎందుకంటే అందరూ దేవుడి కోసం ఉపవాసం ఉండాలి కాబట్టి.
ఉపవాసం పేరుతో ఒకరోజు ఫుడ్ మిగిలిపోతుందిగా మీకు.
మేడం, మీరేం ఆలోచిస్తున్నారో నాకు అర్థమైంది. ఇప్పుడు మిగిలిపోతుంది అనే కదా. మిగిలిపోయిన ఫుడ్ని మేము మీకు పార్సిల్ చేస్తాం.
ఓ, ఆ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయా?
అమ్మా, మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు, మీరు చెప్పండి మేడం.
గురువారం చపాతీ మిల్క్, శుక్రవారం సాంబార్ ఇడ్లీ, శనివారం ఉపవాసం.
బుధవారం శనివారం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలా మేడం?
నువ్వుండటం ఇష్టం లేకపోతే తినొచ్చు, దానికి కూడా కొంచెం ఖర్చవుతుంది.
ఎంతేంటి?
Just fifty thousand only extra.
అత్తాకోడలిద్దరూ కూడా అబ్బో చాలా చీప్ అంటారు. మరి ఈవినింగ్ స్నాక్స్, ఆఫ్టర్నూన్ లంచ్ ఏంటి?
నువ్వు స్కూల్కి చదువుకోవడానికి రావటం లేదనుకుంటా, ఊరికే తినటానికి వస్తున్నట్టుంది బాబూ.
Thank you madam, మీరు కంటిన్యూ చేయండి.
ప్రతిరోజు కూడా రైస్లో నాలుగైదు రకాల కర్రీస్ ఉంటాయి. పెరుగు, మామిడి పచ్చడి ఖచ్చితంగా ఉంటుంది. ఇక సాయంత్రం స్నాక్స్, ఉదయం ఏవైతే పెట్టారో పొద్దున మిగిలినవి సాయంత్రం స్నాక్స్ కింద పెడతారు.
అత్తాకోడలిద్దరూ
మిగిలింది సాయంత్రం పెడతారా?
కాదు మేడం, ఆ మిగిలినవి కాకుండా కొత్తగా ఏమైనా పెడతారంటున్నాను.
అది సరేగానమ్మాయి, యూనిఫాము, షూ, బుక్కులు వాటి సంగతేంటి?
అవి చాలా చిన్న cost madam, just forty thousand only.
ఏంటమ్మా ప్రతిదానికి ఓన్లీ ఓన్లీ అంటూ ఇంత బిల్లు చెప్తున్నావు? ఆ ఫీజేదో మొత్తం నువ్వు కడితేనే తెలుస్తుంది.
అందుకే మేడం మా పిల్లల్ని వేరే స్కూల్లో జాయిన్ చేయించాను.
ఆ మాట వినగానే అత్త కోడలిద్దరూ షాక్ అవుతారు.
అన్నట్టు మర్చిపోయాను, ఇప్పుడు నువ్వు చెప్పింది మొత్తం వీడిక్కడ ఐఏఎస్ ఐపీఎస్ అయ్యేంత వరకే కదా?
ఇలాంటి జోకులు మా అత్తయ్య కూడా తెగ వేస్తారండి. అందుకే రెండోసారి జోకులు వేయకుండా పళ్ళు మొత్తం రాలగొట్టేశాను.
మీరు నోరు మూసుకొని కూర్చోండి. ఆమె నిజంగానే మీ పళ్ళు రాలగొట్టేలాగే ఉంది. ఆ మేడం, బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్ అంతా మేమే ప్రిపేర్ చేస్తాంలేండి.
అయితే మీకు రెండున్నర లక్షలు మిగిలినట్టే కదా.
అలాగే బస్సు కూడా మా వాడు రాడు, మా హస్బెండ్ వదిలిపెడతాడు.
ఓ, అక్కడ కూడా మీకు ఒకటిన్నర లక్ష మిగిలిపోతుంది.
బుక్కులు, యూనిఫాము మేం బయట తీసుకుంటాం.
అయితే ఇంకేం, నలభై వేలు మీకు మిగిలిపోతాయి.
రాయండి.
అడ్మిషన్ ఫీజు ముప్పై వేలు మేడం.
ఒక్క నిమిషం అండి, మేము ఇంటికి వెళ్ళి ఆలోచించుకొని తర్వాత మళ్ళీ మీకు తిరిగి కాల్ చేస్తాం.
ఓ, తప్పకుండా చేయండి. అన్నట్టు మర్చిపోయాను, మాది ఇంటర్నేషనల్ హై స్కూల్ కదా, మాకు యుఎస్, యూకే నుంచి కూడా ఏరోప్లేన్ వస్తుంది. అక్కడ స్టూడెంట్స్ కూడా ఇక్కడ చదువుకుంటుంటారు. అదే మా స్పెషాలిటీ.
వావ్, చాలా బాగుందండి.
అన్నట్టు మర్చిపోయాను, టీచర్స్ కూడా లోకల్ వాళ్ళని తీసుకోం, అమెరికా నుంచి, లండన్ నుంచి టీచ్ చేయడానికి ఇక్కడికి వస్తారు.
అవునా? అదేంటి, కేరళ నుంచి ఎవరో వస్తారని చెప్పారు?
మొన్నటి వరకు కేరళ నుంచి వచ్చి చెప్పేవాళ్ళు, కానీ మాది ఇంటర్నేషనల్ స్కూల్ కదా, అందుకే ఈ ఏడాది నుంచి ఇంటర్నేషనల్ లెవెల్ నుండి టీచర్స్ని తెప్పిస్తున్నాం.
ఓ, చాలా బాగుందండి. మేము త్వరలోనే మీకు కబురు చేస్తాం.
అక్కడి నుంచి వెళ్ళబోతుండగా రమ్య పిలుస్తూ,
మేడం, ఇంకా కొన్ని చెప్పాల్సినవి ఉన్నాయి. ఈ వాష్రూమ్ గురించి, వాటర్ గురించి, అలాగే స్పోర్ట్స్ గురించి కూడా ఇంకా ఏం చెప్పలేదు.
అవన్నీ ఈసారి వచ్చినప్పుడు చెబుదువులే అమ్మా.
మిమ్మల్ని చూస్తే వచ్చేలాగా లేరు మేడం.
అని అనుకుంటుంది. తర్వాత అత్తకోడలిద్దరూ కూడా ఇంటికి వెళ్ళి బాగా ఆలోచించుకుంటూ ఉంటారు.
అత్తయ్య, వీడు బుర్రలో గుజ్జుండాలి కానీ ఎక్కడ చదివినా ఒకే చదువు ఉంటుంది. అక్కడ బాగా చెప్పారు, ఇక్కడ బాగా చెప్పారని మనం మోసపోవడమే అనిపిస్తుంది. చదివేవాడు ఎక్కడైనా చదువుతాడత్తయ్య.
అవును, సరిగ్గా చెప్పావు. చదివేవాడు ఎక్కడైనా చదువుతాడు. ఈ డబ్బులు వృధాగా వాడికి ఖర్చు పెట్టడం. వాడి పేరు మీద ఉంచితే రేపు వాడికి చదువు అబ్బకపోయినా ఆ డబ్బుతో ఏదో ఒక వ్యాపారం చేసుకొని బతుకుతాడు. బతకడానికి చదువు ఒక్కటే కాదు కదా దారి. బతకాలంటే ఓ బొచ్చడు మార్గాలుంటాయి. అవునత్తయ్య, సరిగ్గా చెప్పారు. వీడికి ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉంటే మనం వాణ్ణి అందులోనే ఎంకరేజ్ చేద్దాం. అప్పుడు వాడు అందులోనే సక్సెస్ అవుతాడు. మన కలలన్నీ వాడి మీద రుద్దడం కూడా సరైంది కాదు కదా. వాడు ఏదవ్వాలనుకుంటే దాన్ని మనం ప్రోత్సహిస్తే సరిపోతుంది
అని అనుకుంటారు. అప్పుడు పప్పు అక్కడికి వచ్చి వాళ్లతో, అమ్మా, నేను బాగా చదువుకుంటాను. అలాగే నాకు పాటలు పాడటం అంటే బాగా ఇష్టమమ్మా. పెద్ద సింగర్నవుతాను. ఆ మాట వినగానే,
నా బంగారు తండ్రి, నేను బాగా చదివిస్తాను. అలాగే రేపటి నుంచి నిన్ను సంగీతం స్కూల్కి కూడా పంపిస్తాను, సరేనా?
అందుకు పప్పు సరే అంటాడు. అత్తగారు చెప్పినట్టుగానే పిల్లవాడు సంగీతం నేర్చుకుంటూ చక్కగా స్కూల్లో చదువుకుంటూ ముందుకు సాగుతూ ఉంటాడు. ఈ స్టోరీ ద్వారా పేరెంట్స్కి చెప్పేది ఒకటే, వాళ్లలో ఏ ప్రతిభ ఉందో దానిని గుర్తించి అటువైపుగా వారిని తీసుకెళ్తే వారి జీవితం చక్కగా ఉంటుంది. వారు అందులోనే అంచెలంచెలుగా ఎదిగి మంచి పేరు తీసుకొస్తారు. అంతేగాని డాక్టర్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి, పక్కింటి వాళ్ళు అదయ్యారు, ఎదురింటి వాళ్ళు ఇదయ్యారు అని వాళ్ళని బాధ పెట్టొద్దు, వాళ్ళని బలవంతం చేయొద్దు.